Hi friends, welcome back to P F Education Telugu. ఈ వీడియోలో ఒక ఈపీఎఫ్ మెంబరు పొరపాటున పెన్షన్కు బదులుగా స్కీమ్ సర్టిఫికేట్ అప్లై చేసుకున్నారు. సో ఇప్పుడు వారికి క్లెయిమ్ సెటిల్డ్ జీరో అని చూపిస్తుంది. ఈ విధంగా ఎందుకు చూపిస్తుంది, మరి పెన్షన్ అమౌంట్ ఎప్పుడు తెలిసి తీసుకోవచ్చో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. సాధారణంగా మనము పీఎఫ్తో పాటు పెన్షన్ అమౌంట్ విత్డ్రా చేస్తూ ఉంటాం. కొందరు ఏంటంటే తెలిసి తెలియక పెన్షన్ అమౌంట్ బదులుగా స్కీమ్ సర్టిఫికేట్ని అప్లై చేస్తారు. సో స్కీమ్ సర్టిఫికేట్ అప్లై చేస్తే క్లెయిమ్ స్టేటస్లో మనకు జీరో అమౌంట్ సెటిల్ అయినట్టు చూపిస్తుంది. అంటే ఎంత అమౌంట్ సెటిల్ అయింది అనేది అక్కడ మెన్షన్ అవ్వదు. దానికి బదులుగా మనకు స్కీమ్ సర్టిఫికేట్ అనేది ఇష్యూ చేయబడుతుంది. సో ఇక్కడ వీరికి సంబంధించిన క్లెయిమ్ స్టేటస్ మనము చూడాలి. దానికోసం ఈపీఎఫ్ పాస్బుక్ వెబ్సైట్లో లాగిన్ అవ్వాలి. ఇక్కడ U A N number, password, captcha code enter చేసి లాగిన్ అవుదాము. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ పెన్షన్కి సంబంధించిన క్లెయిమ్ స్టేటస్ చూడవచ్చు. సో ఇక్కడ వీరికి జీరో అమౌంట్ సెటిల్ అయినట్లు చూపిస్తుంది. So thirty October two thousand twenty five అయితే క్లెయిమ్ అనేది సెటిల్ అయింది. సో ఇక్కడ జీరో అమౌంట్ సెటిల్ అయింది. సో ఇక్కడ వీరికి అర్థం కావట్లేదు, జీరో అమౌంట్ సెటిల్ కావడం ఏంటి, ఎంత అమౌంట్ నా బ్యాంకుకి క్రెడిట్ అవుతుందని కాంటాక్ట్ అయ్యారు. సో వీరి యొక్క క్లెయిమ్ స్టేటస్ చెక్ చేసినప్పుడు వీరు పొరపాటున పెన్షన్కి బదులుగా సర్టిఫికెట్ని అయితే అప్లై చేసుకున్నారు. సాధారణంగా ఎవరైతే టెన్ ఇయర్స్ కంటే ఎక్కువ డ్యూటీ చేసి ఉంటారో వారు ప్రస్తుత రూల్ ప్రకారం పెన్షన్ విత్డ్రా చేసుకునే ఆప్షన్ లేదు కాబట్టి వారు ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వరకు వెయిట్ చేయాలి. అటువంటి వాళ్ళు స్కీమ్ సర్టిఫికెట్ని అప్లై చేసుకుంటారు. ఓకే, పిఎఫ్ అమౌంట్ టోటల్గా విత్డ్రా చేసుకుంటారు. పెన్షన్ బదులుగా పెన్షన్ సర్టిఫికెట్ వస్తుంది. సో ఫిఫ్టీ ఫైవ్ తర్వాత ఆ సర్టిఫికెట్ని పిఎఫ్ ఆఫీస్లో సబ్మిట్ చేసి పెన్షన్ విత్డ్రా చేసుకునే ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు వీరికి సంబంధించిన పెన్షన్ అమౌంట్ ఎంత ఉందో చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వీరు త్రీ ఇయర్స్ డ్యూటీ చేసి ఉన్నారు. దానికి సంబంధించినటువంటి పిఎఫ్ అమౌంట్ అయితే విత్డ్రా చేసుకున్నారు. పెన్షన్ అమౌంట్ ఇక్కడ కనిపిస్తూ ఉంది. Okay, pension amount thirty four thousand withdraw చేస్తే అయిపోయేది ఇప్పుడే. దానికి బదులుగా స్కీమ్ సర్టిఫికేట్ తీసుకున్నారు కాబట్టి ఈ పెన్షన్ అమౌంట్ విత్డ్రా చేయాలంటే వీరు ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఇప్పుడు వీరి వయసు ఒక థర్టీ ఇయర్స్ అనుకుంటే వీరు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వెయిట్ చేయాలి ఈ అమౌంట్ తీసుకోవడానికి. అందుకోసం పిఎఫ్లో ఎవరైనా పొరపాటు చేయొచ్చు, కానీ దాన్ని కరెక్ట్ చేయడానికి ఆప్షన్ లేదు. కాబట్టి పిఎఫ్ విత్డ్రాల్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేయండి. లేదా మీకు ఎందుకు రిస్క్ అనుకుంటే పెయిడ్ సర్వీస్ అనేది తీసుకోవచ్చు. నాకు WhatsApp నెంబర్ వీడియో కింద ఉంటుంది. సో మీలో ఎవరికైనా పిఎఫ్ కానీ పెన్షన్ విత్డ్రాల్ కానీ పెన్షన్ అమౌంట్ తక్కువ వచ్చినట్లయితే కాంటాక్ట్ అవ్వండి. సో పెయిడ్ సర్వీస్ అయితే ఉంటుంది. ఈ విధంగా రాంగ్ అప్లై చేసిన తర్వాత మాత్రం జీరో సెటిల్ అయితే మాత్రం ఇంకా ఏం చేసేదానికి ఉండదు. ఏదైనా అమౌంట్ తక్కువ వస్తే మళ్ళీ మనం అప్లై చేయడానికి అవకాశం ఉంటుంది. Okay friends, thank you.